ఈసారి మాత్రం నాదే.
అదే
అబ్బా కన్ను బన్నీ ఎయ్ ఎయ్ అయ్యే దెబ్బ అష్టపడ్డది.
ఏ అమ్మ బా, ఇప్పుడు నేనే గెలవాలి, నేనే గెలవాలి.
రెండు పెట్టుకో.
పైసలు బొచ్చడు పోతున్నాయి, మొన్న సుధా పోయినాయి పైసలు.
ఏ కన్ను పెట్టుకో.
అబ్బా బాబా, అష్ట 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 అష్ట.
చెమ్మ పడ్డది. మళ్ళా చెమ్మ, ఇంకొకసారి చెమ్మ పడితే కదా నీ పర్సుందా.
ఏ మళ్ళా చెమ్మ కథ కథ నీ పది.
రెండు వేసుకో. రైట్. దేవుడా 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 దేవుడా, నాకు కష్టం పడాలి. నువ్వు నవ్వినట్టు కాదు, నీ పని కూడా అవుతుంది. నీ ఈ రీతిలో వచ్చి నీ పని చేస్తా ఉండవు. అబ్బా
కన్ను.
అయ్యా
అయ్యమ్మా
చెమ్మ.
అయ్యి బోలై
ఎయ్
లక్కీలా పడుతుడు.
బన్నీ ఏం చేస్తున్నావు? బర్రెలకు ఎట్లా పాలు పాలు పిండుతున్నావు బర్రెలు?
నేను చంపేస్తా చూడు, వీడికి రా, నువ్వు వీడికి రాగానే చంపేస్తా నేను. అష్ట అబ్బా అబ్బా పైసలు అన్నీ పోతున్నాయి నాయి.
తిని వేసుకో వేసుకో. అరే వీళ్ళు వీళ్ళ మనకు పడనే పడదు, వీళ్ళు అత్త అన్నీ పడాలే కదా. ఎంత దూరం పోతారో చూద్దాం ఇక. అబ్బా నా చెమ్మ ఏ దెబ్బ అయిపోయింది ఇక.
అబ్బా
కన్ను పడితే కథ. అబ్బా తీన్
నువ్వు చచ్చిపోయేటట్టు అన్న ఇక చూడు ఇక.
ఈడు దువ్వ పడితే కదా నా పర్సున. ఆహా అల్లుడు దువ్వ అయితే కదా నా పర్సున.
అష్ట అబ్బా
నేనేం పడకపోయాను దువ్వ వాడితే ఎట్లా ఎట్లా తప్పినావు?
అది ఇక
ఈడ కథం
అయ్యో ఎంత పని అయిపోయా.
అయిపోయింది.
లేక లేక చెమ్మ పడ్డది, దాన్ని ఆగం చేసాడు. అయ్యా
అయిపోయింది, పోయింది.
మొన్ననే బాయ్ రెండు వందలు ఇప్పుడు పడాలి దేవుడా, పడాలి. ఇప్పుడు కోటర మందం అన్నా కావాలి ఏమన్నా. ఇప్పుడు ఖచ్చితంగా నేనే గెలవాలి. ఇప్పుడు పరిస్థితి చంపేసిండు. నేను ఇప్పుడు నాకు మొత్తం పడుతున్నావు, బండి పడ్డాయి. ఇప్పుడు కోటర మందం సంపాదించుకుంటా చూడు, ఇప్పుడు ఖచ్చితంగా సంపాదించుకుంటా. పడాలి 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 పడాలి.
పడుతుంది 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 పడుతుంది.
అమ్మా పడ్డది, అమ్మ చెమ్మ పడ్డది.
దెబ్బ చెమ్మ పడరా.
ఇప్పుడు కన్ను వాడాలి దేవుడా, కన్ను నా పైసలు నాకు రావాలి దేవుడా. కోటర మందం రావాలి. కన్ను కన్ను ఆ కన్ను చంపిన అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయ్యో
నా పైసలు నాకు వచ్చినాయి ఇక.
ఏ అవును.
అష్ట
ఏ
అష్ట అష్ట పడ్డది, అష్ట పడ్డది. ఇప్పుడు పరిస్థితి చంపేస్తుంది, నా పైసలు నాకు రావాలి దేవుడా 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 దేవుడా. అబ్బా కన్ను
అబ్బా కను
కాయసి పెట్టినావు నువ్వు, దొంగ ఆట ఆడుతున్నావు. అయితే నువ్వు పైసలు రోజు కొట్టుకోపోతున్నావు నువ్వు. అమ్మా అబ్బా పైసలు అనుకోరా
అమ్మో బండి అచ్చా ఏ బరాబర్ ఆడుతుందా?
బరాబర్ ఆడినా.
దూగా పెట్టుకో, ఆడ పెట్టుకో.
అమ్మా అనుకోనా అష్ట కూడా పడ్డది దుగా.
ఏమైంది ఇట్లా వస్తున్నావు? ఓ భుజంగా ఎనలేదు
ఏమో ఏం పని పడ్డది అష్ట అష్ట అష్ట
ఆడతావా? పైసలు ఆడతావా?
అరే ఉప్పి జర పని రాద్దాం, జర కింద పోతుందా
అబ్బా నాకు ఆట అవుతుంది. ఆగు ఆగు జర ఆగు జర ఆగు జర ఆట అవుతుంది.
రాద్దాం, కింద పోతుందా జర కింద లోపల.
పైసలు వస్తాయనా?
ఏదో పోయిరా పోరా రా పోయిరా పో.
ఆట పైసలు వస్తాయన్నా?
జల్దిరా జల్దిరా.
వస్తా వస్తా
ఏం లేదురా ఉప్పి, రెండు వేల రూపాయలు తమ్మి.
అన్న. అయ్యో అన్న నా దగ్గర లేవన్న. ఆడ అక్షయములు ఆడితే మొన్న పోయినాయి, నిన్న పోయినాయి, ఇవాళ వస్తాయి కానీ కోటర మందం వచ్చేటట్టున్నాయి. అరే యాదన్న దగ్గర పొద్దుగాల చూసిండే నేను పైసలు ఇస్తాడు కానీ ఇంత ఆపియాలన్న మనము తాపిద్దాం అట్లా అంటే అడుగుతా నేను అట్లా అని.
మరి ఇస్తా అనరా? ఏ తాపిద్దాం తమ్మి, పైసలు మరి ఆడు మనకి ఇస్తాడా?
ఇస్తాడు ఇస్తాడు పక్క ఇస్తాడు, లేకపోతే నేను ఇప్పిస్తా.
ఇస్తాడా? ఏ మందు తాపిద్దాం, మందు తాపిస్తా, మందు తాపిస్తాడు కదా తమ్మి.
ఇస్తాడు ఇస్తాడు నేను పోయేద్దాం.
సరే పోదాం పోతాం అదే.
నేను అడుగొత్తా కానీ మళ్ళీ తొందర స్టార్ట్ చేయి. మా ఇంత మంది పంపిస్తే ఇస్తాడు బరోబరు. నేను అడుక్కొత్తాగు, ఈయన అడుక్కొత్తాగు నేను.
సరే పోయిరా, ఖచ్చితంగా రా.
ఏమైందిరా ఎటు పోయినారా?
ఏ బుజ్జన్న పైసలు అడిగిండు, రెండు వేలు కావాలట.
నా దగ్గరికి ఎడిరా.
చూడన్న జర రెండు వేలు మందు
మామ ఆడ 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 ఆడ
మందు ఆపుతాడు తాపుతాడు రెండు నా బాధ్యత రెండు వేలు.
రెండు వేలు ఇస్తా కానీ ఒక ఐదు కోట్లు తీసుకోని చెప్పు పో. చూద్దాం పో, మళ్ళీ ఎప్పుడు పది రూపాయలు వడ్డీ అని చెప్పు.
బా వస్తున్నాడు రా. అడిగినా తమ్మి?
అడిగినా అడిగినా ఇస్తా అన్నాడు. ఇంత కోటర్ తీసుకుని రా, పది రూపాయలు ఇస్తా అంటాడు.
తీసుకో.
వైన్స్ కాడికి తీసుకోపో.
ఏ వయసు కాడ తమ్మి తీసుకుంటా, నీకు కూడా ఇంత తాపిస్తా తీరా.
ఏ నాకెందుకన్నా రెండు అడుక్కుందా రెండు వేలు నాకెందుకు, నేను నేను తాగుతా కానీ వద్దు కానీ రెండు వేలు ఇస్తాడు. ఒక కోటర్ తాపి ఇస్తాడు పైసలు పది రూపాయలు మిత్తి. ఇక తాపి వాళ్ళు ఇయ్యరన్న.
అదే తెలుసుగా తమ్మ, పైసలు మంచిగా.
ఇక తాపి ఇక నువ్వు ఎప్పుడు ఇస్తావో ఇయ్యి.
సరే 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 తమ్మి.
సరేనన్న.
ఏం ముచ్చట్రా?
ఏ అయిపోయిందన్న, రెండు వేలు ఇచ్చేసి ఇస్తారట.
సరే చూసుకున్నది.
ఇచ్చేస్తా.
మా అయ్య ఫోన్ చేస్తున్నా మామ. హలో నాయన, వస్తున్నా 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 ఉండే పక్క పొట్టు నా బాయికాడ చేసిండు.
ఆడు పైసలు వేరే పైసలు
బర్రకాయ పోవాలి, పెండ తీయాలి, మా డాడీ కొడతాడు.
పక్క పండింది ఆట ఆడు. ఏ చల్ నా మూడంతా పోయింది, నేను పోతున్నా.
బ్రో మీరు పోతే ఆయన పోతే ఏట్రా ఇది ఆట?
మూడంతా ఏ మా మూడంతా పోయింది, నా పైసలన్నీ పోతున్నాయి, నేను పోతున్నా.
ఏ మంచిగా ఉన్నారా మీరు?
ఓ భుజంగా ఏం పని వచ్చావే? దా ఇక్కడ రా. ఏందే
పైసలు కావాలి మేము రెండు వేల రూపాయలు పంపుతాడు చెప్పలేదా నీకు?
రెండు వేల రూపాయలు
జర పంపుగా.
చెప్పిండు కానీ మరి తేపో మరి.
సరే తమ్మి, నేను చూసుకుంటా, తెస్తా తమ్మి, తెస్తా.
బయట కాడ కూర్చున్నావా? ఆయన కూర్చున్నావా?
ఏ వయసు కాడ ఎందుకు తమ్మి, ఇక్కడనే తీసుకుంటే అయిపోతుంది కదా.
తేపో
తెస్తా తమ్మి, తొందర ఈయన కూర్చో, నేను తెస్తా.
తేపో.
యాదిగా రెండు వేల రూపాయలు అడిగితే నేను మధ్యవర్తి చెప్పినా కానీ కూడా మందు పెట్టమనులే. సరే తె బిడ్డ, నా సాకు చూసుకుంటుంది.
పోయి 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 చాలు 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 తీసుకో. నీకాడ ఎక్కువేముంది? నువ్వు గాయంతో చేసినావు నాకు.
తీసుకో తీసుకో
ఇస్తుంది పైసలు ఇస్తుంది, ఏం బాధపడకు.
తమ్మి, తీసుకున్నా మరి.
సరే ఇస్తుంది, రెండు వేలుగా ఇస్తుంది. మళ్ళీ వారం రోజులు ఇవ్వాలి.
ఇస్తా తమ్మి, తీసుకున్నా.
అమ్మో దేవునికి భూతాలకి ఇవ్వాలి.
ఉంచు ఉంచు. సరే సరే, తీసుకో తీసుకో తీసుకోతాను మంద. ఇంత మంచిగా ఉందా? మేము ఏం కాదు, తింటాం తింటాం మందు కాదు, ఎట్లా తింటాం తింటాం. ఇస్తాను మేము మళ్ళీ ఇస్తాను, నాకు తొందరనే ఇస్తాను. వారం రోజులు వారం రోజులు ఇస్తాను,
రెండు వేలు ఇస్తున్నా వారం రోజులకి.
ఇస్తా తమ్మి.
నా దగ్గర ఎప్పటికి పైసలు ఉంటాయి, ఇగో ఉన్నాయి, లేవని కాదు కానీ
ఇస్తా తమ్మి, ఇస్తా
చూసినా రెండు వేలు ఇచ్చిన తర్వాత ఇవి నాకు వారం రోజుల తర్వాత రెండు వేల ఒక వంద రూపాయలు ఇవి.
ఇస్తా తమ్మి, ఇస్తా. తీసుకో మందు తీసుకో, మందు తీసుకో, ఇంకెందుకు?
ఇగో
మందే దాయినా కానీ నీకు రెండు వేల రూపాయలు ఎట్లా ఇస్తాను చూసుకుంటుంది.
ఈయన ఫోన్ లేవాడతలేడు, ఏం లేవాడతలేడు. ఏమో పైసలు అడుగుడు రెండు రోజులు ఇస్తాడు, వారం రోజులు అయింది ఇప్పటికి. ఫోన్ చేస్తా.
ఆగం జగన్నాథం అంతా
అప్పులు బొచ్చాడు అప్పులైనా మామ, ఏం చేయాలి? బొచ్చాడు అప్పులైనా ఏం చేయాలి?
కావచ్చు బిడ్డ. ఆవు.
అప్పుల వాళ్ళు పిలిస్తే తింటున్నారు, ఏం చేయాలి? బాధకు చాలా ఇబ్బంది ఉంది మామ.
అదే బిడ్డ, ఏ వాళ్ళకైనా కట్టిన ఈ రైతులకు అంతే ఉంది బిడ్డ.
రైతులకు ఏం కష్టం ఏం బాధ.
ఏం చేసిన కష్టం అంతా భూమి మీద తెరు తెర్ర అవుతున్నది.
అదే
అంతా ఆగం ఆగం జగన్నాథం ఉంది బిడ్డ.
అదే ఫోన్ వస్తున్నట్టు జరా. ఏ కంపెనీ ఫోన్ మామ, ఏ కంపెనీ ఫోనే, ఏ కంపెనీ ఫోన్
కంపెనీ పోనా? అదే అదే.
అప్పులో కూడా అనుకున్నా నేను, అప్పులో కూడా ఫోన్ చేస్తారు.
ఇక అప్పులోళ్ళు కూడా చేస్తారు అప్పుడప్పుడు, అప్పుడు అప్పుడప్పుడు చేస్తారు బిడ్డ.
అప్పులో కష్టం ఉంది మామ. ఏ
లేపుతలేడు. అగో కట్ చేస్తున్న ఇందులో ఎట్లా చేయాలి? నాకు నా ఈ ఫోన్లకే లేపితే లేపుతలేడు. ఇంకో దానికెళ్ళి ఫోన్ చేస్తా, ఒక దగ్గరికి వస్తున్నట్టుండగా అడుగుతా.
మామ ఏం చేయాలి?
ఏమున్నా మన మన రైతులకు కష్టం ఏముంది బిడ్డ.
చాలా కష్టం మామ, అప్పులు లేక మిత్తులకే సరిపోతున్నా నేను.
అప్పులు తెస్తే అప్పులు తేరాయి, ఈ బాకి తేరది, ఈ పంట పండది.
ఏమన్నా అందుకెళ్ళి ఫోన్లు పెడతలేడు, గిట్టకెళ్ళి తమ్ముడు వస్తుండు, ఆనేళ్ళకెళ్ళి చేద్దాం. ఏ తమ్ముడు బాయనా?
బాయనా
జర్ర ఒక్కసారి జర ఫోన్ ఇయ్యరా జర.
ఎందుకన్నా
ఏ అన్నకు పైసలు ఇచ్చినా ఏమన్నా అందుకెళ్ళి ఫోన్లు పెడతలేడు, జర్ర ఫోన్.
జల్దీ జర పూట.
సరే ఇస్తాం. ఏం అవుతుంది?
హలో తమ్ముడు నువ్వా? హలో హలో హలో, వినబడతలేదు, సిగ్నల్ లేనట్టుంది ఇక్కడ. Hello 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 hello.
ఈ పైసలు ఇచ్చినా అన్న పైసలు ఇవ్వని. హలో హలో, ఇగో ఈ ఇట్లుంది ఈ కథ. ఈ అమ్మ చదవకుండా ఏమో ఏమో ఎట్లా? అరే ఆ ఉప్పి కాడు ఉండు కాడ బైక్ ఆడినట్టుండు, అని దగ్గర పెడతాను బైక్ ఆడ. ఉప్పి ఏం చేస్తున్నావు? నీతో పందిట్రా?
ఇవేలే
నువ్వు మంచిగా ఉన్నావు. ఆ రోజు మనం అక్షయం ఆడితే వారం రోజుల కింద ఆ అన్న పైసలు తీసుకుపోయిండు, ఫోన్ చేస్తే లేవాడతలేడు. ఇంకో నెంబర్కి వెళ్ళి చేస్తేనేమో హలో హలో అంటాడు, పైసలు హలో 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 అంటుండు. ఏం చెప్పాలి ఇక?
ఇప్పించినా తీసుకుంటూ మంద ఆపించే ఇది చేపించే మీరు ఇద్దరు మా తీసుకున్న వాళ్ళు మంచిగానే ఉంటారు. ఆయన తీసుకుని మంచిగా ఉంటాడు, ఇస్తుడు మంచిగా ఉంటాడు. నన్ను తారే మధ్యలో
ఏమో మాట పడతా కనబడ్డాడేమో అని అడిగినా,
మాకు ఫోన్ చేయకపోయినా ఇంటికాడ ఉంది, పెద్ద మంచి బంగ్లా ఉంది, కాందాను పోయి అడుకురా పోరి.
ఏం కాదో ఏమో. ఆ ఇంటికి పోతే ఆ లవ తిడుతుంది ఆడ,
ఇక మీరు ఇద్దరు మంచిగా నువ్వు ఇస్తావు తాగుతావు మిత్తి అంటావు గట్లేనా? ఇంట్లో పెద్ద బంగ్లా పోయి అడుకురా పో పో ఇంట్లో ఇంటికాడ ఉంటాడు పో. పోయిరా పో, నేను బావి కాడికి వచ్చి బావి దాకా వస్తా పో
ఏముండో ఏమో. ఏ నువ్వు కనబడవు ఇటుకెళ్ళి పోతుంటే అట్లా అని అడిగినా.
ఓ ఇక్కడ ఇంటికాడనే ఉన్నాడు పో. మంచిగా బంగ్లా కట్టిడు రెండు వేలు ఇక్కడ పో.
ఏమో పో, పోతుంది ఇంటికి పోయి ఆడుతుంది. ఏం బర్రెలు పాలు మంచిగా ఇస్తున్నాయా?
జర ఎంత ఇప్పుడు ఒక పూటనే ఇస్తున్నాయి, రాత్రి ఇస్తున్నాయి, ఒక పూటనే ఇస్తుంది, రెండు ఇట్లు ఇస్తుంది.
నీ పని ఏముంది పో, మంచిగా పోతా, ఇంటికే పోతా ఇక. అమ్మా నువ్వు ఇట్లా సుఖం చూపెట్టావు నాకు. నేను కొత్త బంగ్లా కాడ పోతే ఆడ దొరుకుతలేడు. ఈడ ఉన్నది బండి పాతింటి కాడ ఉన్నాడు. ఇట్లా పోతే దొరకడు, ఇట్లకెళ్ళి పోతాయి. బా నేను కొత్త ఇంటికి పోయిన ఆడ దొరుకుతలేవు. లాస్ట్కి వచ్చేసరికి పాతింటి కాడ ఉన్నది బండి. అన్న ఉన్నా అక్కడ ఉన్నట్టుండు, చూస్తా.
తమ్ముడు యాది నేను నీకు ఫోన్ చేద్దాం తమ్మి, నా ఫోన్లో అవుట్ గోయింగ్ లేదు.
ఏం కాదన్న అది పద్ధతి అన్న, అది నాకు అర్థం కాదు.
సరే తమ్మి, నేను ఇస్తా అనుకున్న పైసలు ఇస్తా కానీ జర ఫోన్లో అవుట్ గోయింగ్ పైసలు లేవు. నేను అందుకే నేను ఏకే ఇద్దాం అనుకున్నా కానీ కూర్చో కూర్చోరా తమ్మి, ఇస్తా పైసలు ఇస్తా ఇస్తా తీస్తా పైసలు ఇస్తుంది ఇస్తుంది ఇస్తుంది.
ఏ నేను కూర్చొని నువ్వు నువ్వు చేసిన మోసానికి ఏమవుతుంది కానీ నా పైసలు నాకు పోతా.
ఏరే నువ్వు పుణ్యానికి ఇచ్చినావా పైసలు ఏమన్నా? ఏ మిత్తి కట్టుకుంటున్నావా? ఏ పుణ్యానికి ఇచ్చినావా ఏమన్నా?
ఇంటి కట్టుకుంటా పైసలు ఎట్లా నాకు పద్ధతి కాదన్న అది.
నీకు మందు తాపిస్తే మిత్తి కట్టితే పడితే ఒక వారం రోజుగా పెద్ద అది చేస్తున్నావు ఆయన.
నువ్వు వారం ఇస్తాను
కూర్చో ఇస్తుంది నీ పైసలకి ఏ నా నేను కమ్మ చెప్తాను ఆయన. పుణ్యానికి ఇచ్చినావా ఏమైనా దానం ఇచ్చినావా? మిత్తి కట్టుకున్నావా? మందు తాపించిన
మందు ఆపించి తెప్పేస్తారా?
ఇక మరి నువ్వు పుణ్యానికి ఇచ్చినావు దానం ఇచ్చినావు మరి వారం రోజులుగా నువ్వు ఊక వెంబడే ఇస్తున్నావు, ఫోన్ చేస్తున్నావు, అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు. ఏనన్నా నేను ఇస్తా పడు కూర్చో తప్పు మందు చెప్పు మరి.
ఈ కథ కమ్మది బాగానే ఉంది.
సరే అది నీ మందు ఏమవుతు నీ లెక్క నేను చేస్తాను అనుకున్నావా? పైసలు నీ నీకు ఇస్తా కూర్చో.
తాపిస్తుంది అట్లా లేదు.
ఏమవుతు నీ నీ లెక్క నేను మా మందు తాపితేనే పైసలు ఇస్తా లేకపోతే ఇయ్యాలంటాను కాను. ఎవరికేం ఆపద పడుతుందో సంపద పడుతుందో అందరికి సాయం మీద నేర్చుకోవాలి. మందు తాపైనా ఇస్తా లేకపోతే ఇయ్యాలని అంటే ఏంది పద్ధతి ఇది? మిత్తి కట్టుకుంటావా? మిత్తి తీసుకుంటావు ఇక్కడ మందు తాపేయమంటావా? అది పద్ధతేనా? ఎవరికైనా నీకో టైం పడుతుంది. నన్ను అడగా ఎప్పుడు కూర్చో ఇస్తా మాట పైసలు. నిన్ననే వచ్చిన పైసలు నిన్నే ఇస్తాను కానీ నా ఫోన్ బ్యాలెన్స్ లేక నీకు ఫోన్ చేయలేకపోయినా నేను.
ఈ ఈ మరి
ఎవడు తమ్మి బాగా నేర్చుకో, మందు ఆపిస్తేనే పైసలు ఇస్తా లేకపోతే అని ఎప్పుడు మాట్లాడక అట్లా నేర్చుకోకు. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు నీ రెండు వేలు నీకు ఇంట్రెస్ట్ కూడా ఇప్పించేసిన, మందు కూడా నువ్వు నాకు తాపి అవసరమే లేదు. నేను ఆ గుణం మంచిగా ఉంది, నువ్వు కూడా అట్లా నేర్చుకోవాలి. మందు ఆపితేనే పైసలు ఇస్తా లేకపోతే లేదని అనే మాట రావద్దు ఎప్పుడు, నీకు అవసరం పడుతుంది.
సరే తీ, ఏదో అయింది ఏదో అయిపోయింది. నువ్వు అన్న మాటలకు అప్పటికే నాకు సగం బాణం అది అయిపోయింది.
పద్ధతి కాస్తా మీ మందు తాపిస్తేనే పైసలు ఇస్తా లేకపోతే కాదు. నువ్వు పుణ్యానికి ఇచ్చినావే, నువ్వు మిత్తి కట్టుకుంటలేవు. అరే ఏడు పోతాడు ఫోన్ చేస్తావా?
సరే తీ అయితే
కూర్చో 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 పోతుంది. నీ మందొద్దేమొస్తుంది నాకు, మందొద్దేముంది కానీ కూర్చో నిమ్మలంగా పోతుంది.
నువ్వు ఫోన్ లేవడా సరే నా బాధ నాకుండే.
అరే నా ఫోన్లో బ్యాలెన్స్ లేదా బాబు, నేనేం చేయాలి అప్పుడు? బ్యాలెన్స్ కూడా పైసలు లేవు. నా బావి కాడ అంత పరిశాన్ ఉంది, నా పరిశాన్ నాకుంది, నా బాధ నాకుంది.
సరేది నా పైసలు నాకు వచ్చినా చాలు.
ఇంకా సరే సంతోషం స్వామి, జరే బాధపడకు, నీ పైన నీకు ఇచ్చినా ఏం కాదు, బాధపడకు ఇక.
సరేది.
సరే
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఒక వీడియో వచ్చింది. ఏదో మేము ఇంటికాడ బాయికాడ ఉన్నాము, ఏదో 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 సరదా సరదా అనుకుంటా, సరే మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో అలా ఏంటంటే తీద్దామని అనుకున్నాం. కానీ లేడీసు షూటింగ్ వచ్చే టైంకు వేరే తీద్దాం అనుకున్నాం, కాన్సెప్ట్ లేదు. ఇక సరే అంతా మొగల మొగల బాయికాడ కూర్చొని ఏదో అనుకుంటా ఉంటే ఇక మా అన్న సలహా ఇచ్చిండు, ఇట్లా తీద్దాం తమ్మి, ఇట్లా చేద్దాం ఆలోచన చేద్దాం అంటే ఇక అంతా కొత్త కొత్తలు అయిపోయారు. ఈయన అంటే మీకు అన్ని వీడియోలలో కొన్ని వీడియోలలో చేసిండు మా అన్న. ఏదంటే జర ఏదైనా ఒక ఉండాలి కదా, పిచ్చి పిచ్చి వీడియోలు లేకుండా మెసేజ్ ఉండాలనే ఉద్దేశంతో ఇది తీసినాము. ఈ రోజుల్లో ఏంటంటే అవసరానికి డబ్బులు తీసుకుంటారు, వెయ్యి రెండు వేలు అవసరానికి తీసుకుంటారు, తీసుకొని మంద ఇది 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 తినిపిస్తా అంటారు. అది పద్ధతి కాదు అనే ఉద్దేశంతో జర ఎవరికైనా ఒకరికి ఒకరికి అవసరం వస్తే ఆపద వస్తుంది, ఏ టైం ఎవరికి ఎట్లా వస్తుందో తెలియదు అనే ఉద్దేశంతో అంతా నాకు కూడా తెలియదు, అంత ఐడియా రాదు. ఈ మా అన్న ఇక సలహా ఇచ్చిండు, ఇట్లా తీద్దామంటే సరేలే ఇక అన్న, ఇక ఇది కూడా ఒక మంచి మెసేజే కదా అని చెప్పి ఈ కాన్సెప్ట్ మీద తీసుకోవాల్సి వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక షేర్ కూడా చేయండి. చాలామందికి ఇది పనికొచ్చే వీడియోనే, కొంచెం అన్నా ఒకళ్ళన్నా ఒకళ్ళు మారుతారు. ఇంకా తీద్దామని అనుకున్నాం కానీ టైం లేదు. పొద్దున్న నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం నాలుగు అవుతుంది. ఇక మేము మళ్ళీ వేరే పని ఉంది జర, అందుకనే ఇక అతర బుతర తీసి పడేసినాం. జర ఏంటంటే జర ఏమనుకోకూడదు జర, ఎందుకంటే కొత్త కొత్త పుర్రాలు చేశారు, ఇక నవ్విరు అది అని ఏదో వాళ్ళకు ఏదో అన్నట్టుగా మీకు జర మీకు మంచి వీడియో కూడా కావాలనే ఉద్దేశంతో తీయాల్సి వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మీరు మాత్రం జర లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. ఇంకా ఇంకోటి వీడియో మతి మరపు వీడియో రేపు తీస్తున్నా, ఈ వీడియో రాగానే కంపల్సరీ వస్తుంది. మంచిగా ఈ వీడియో కనుక దోస్తుగానికి పైసలు ఇస్తే ఎట్లుందో కామెంట్ చేయరు, మా అన్న యాక్టింగ్ ఎట్లుందో కూడా కామెంట్ చేయండి. ఓకేనా అన్న?
thank you, bye.
Okay bye.